హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. నేను మీ పావని. Welcome to Andamina Premalu YouTube channel. So ఈరోజు మన వీడియో ఏంటంటే kitchen టూర్. అంటే kitchen టూర్ అంటే మాదంత పెద్ద టూర్ చేసే అంత పెద్ద kitchen అయితే కాదు, కానీ ఏంటంటే మాది చిన్న, అలాగని మా kitchen చిన్నదాన్ని నేను తక్కువ కూడా చేసుకోను. నాకు అది కంఫర్టబుల్లే, నా kitchen నాకు కంఫర్ట్ కంఫర్ట్గానే ఉంటుంది. సో ఈరోజు మన వీడియో ఏంటంటే నేను నా kitchen ని ఎలా ఆర్గనైజ్ చేస్ ఆర్గనైజ్ చేసుకున్నాను అండ్ థింగ్స్ ఎలా ఎలా పెట్టుకున్నాను ఏంటి అన్నది అయితే మీకు ఈ వీడియోలో చూపిద్దాం అనుకుంటున్నాను. సో ఇది మన వీడియో. అదే ఇది మన ఈరోజు మన వీడియో ఏంటంటే kitchen organization. సో చూడండి ఒకసారి నేను ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను ఏంటి అన్నది.
మా kitchen అయితే ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ అంటే ఇది స్టవ్, అందరికీ తెలిసిందే. ఇది కొనుక్కొని నైన్ ఇయర్స్ నైన్ ఇయర్స్ పైన నైన్ ఇయర్స్ అవుతుంది స్టవ్ కొనుక్కొని. అప్పుడు మా అత్తయ్య కొన్నారన్నమాట. ఫస్ట్ మేము వేరేగా ఉన్నప్పుడు కొనేసి ఇచ్చారు. నెక్స్ట్ అయితే ఇదిగోండి మా చిమ్నీ చూడండి. మా చిమ్నీ ఫిల్టర్స్ చాలా నీట్గా క్లీన్ చేసాము. ఈ వీడియో ఆల్రెడీ నేను అప్లోడ్ చేశాను, చూడండి ఒకసారి ఎలా క్లీన్ చేయాలి ఏంటి అనేసి. లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఇది మా స్టవ్ పార్ట్. మా kitchen చాలా చిన్నది. చిన్నదైనా సరే నేను ఎప్పుడూ దీన్ని చిన్నదని ఎప్పుడు ఫీల్ అవ్వను, ఎందుకంటే చాలా కంఫర్ట్గానే ఉంటుందన్నమాట నాకు. సో నెక్స్ట్ అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాను. ఇది ఆయిల్ పెట్టుకుంటాను ఈ ప్లే ఈ ట్రేలో నెయ్యి, ఆయిల్స్ అన్నీ ఇందులో పెట్టుకుంటాను. ఇదైతే నార్మల్గా మనం అప్పడాలు అలాంటివన్నీ యూస్ వేపడానికైతే ఈ ఆయిల్ యూస్ చేస్తాను. అది రిఫైండ్ ఆయిల్. ఇదైతే నువ్వుల నూనె అయిపోతుంది, వేరేది పెట్టుకోవాలి. సో ఇవి ఇందులో ఏంటంటే నేను అదే అట్లు దోశలు అవి వేస్తాం కదా, సో దానికోసమని చిన్న బాక్స్లో ఆయిల్ తీసుకుంటాను. అది నెయ్యి మా పిల్లలకి యూస్ చేసేది. ఆ నెయ్యి ఏమో ఏమైనా ఏమైనా వండుకునే వాటిలో వేసుకోవడానికి ఆ నెయ్యి బాటిల్. సో నెక్స్ట్ ఇది కూడా నేను ఎప్పుడో కొనుక్కున్నాను, మా ఇంటికి కొత్తలో, అదే ఈ ఇంటికి వచ్చిన కొత్తలో కొనుక్కున్నాను. ఇక్కడ ఇంకొకటి ఉంటుంది జారు అయిపోయిందన్నమాట. కింద అంటే ఇలా ఎట్టాను, ఇలా పెట్టాను, ఇరిగిపోయింది అంతే. చాలా ఈజీగా ఇరిగిపోయింది. షుగర్ ఉండేది అందులోని. సో ఇందులో ఏంటంటే మనం ఎప్పుడు యూస్ చేసుకునే జీలకర్ర, పసుపు, టీ పొడి, నెక్స్ట్ ఆవాలు, కారం, ఉప్పు, ఇంకోటి షుగర్ ఉండేది. అవి అలాగా షుగర్ అయితే ఇరిపోయింది కదా, వేరే జార్లు అక్కడ ఇంకేం సెట్ అవ్వలేదు, వేరేదైతే పెట్టాను అనమాట, పైన పెట్టుకున్నాను షుగర్. నెక్స్ట్ ఇక్కడ నైఫ్స్ అన్నీ ఇందులో అయితే పెట్టుకుంటాను, ఎలా యూజ్ అయ్యేవి.
నెక్స్ట్ ఇంకా కౌంటర్ టాప్ అంతా ఇలా ఉంటుంది, ఖాళీగా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఆ పక్కన షింక్ వస్తుంది. ఇవన్నీ క్లీనింగ్కి సంబంధించిన హ్యాండ్ వాష్లు, లిక్విడ్, డస్ట్బిన్. డస్ట్బిన్లోని ఇక్కడ ఏంటంటే ఇలా మనము ఏమైనా సామాన్లు కొనుక్కుంటే కవర్స్ ఇస్తారు కదా, ఆ కవర్స్ని అసలు పాటు చేయను. వాటిని ఇలా డస్ట్బిన్లోని కవర్ పెట్టేసి, అంటే కొంతమంది డస్ట్బిన్ కంటూ సెపరేట్గా బ్లాక్ కలర్ కవర్స్ కొనుక్కుంటారు. సో నేను అవేం కొనుక్కోనమాట, ఇలా ఒక కవర్ తీసుకొని అందులో చెత్త పట్టి పెట్టేసుకుంటాను. మాది ఎల్ షేప్లో ఉంటుంది kitchen. నెక్స్ట్ అయితే అక్కడ వాటర్ బాటిల్స్, ఇది ఫ్రూట్ బాస్కెట్, ఫ్రూట్స్ పెట్టుకుంటాం ఇందులోని. నెక్స్ట్ అయితే గార్లిక్, టమాటా, ఇవేవి నేను ఫ్రిడ్జ్లో పెట్టనమాట. అందుకనేసి ఇలా అయితే ఈ షెల్ఫ్లో అన్ని గ్లాస్ ఐటమ్స్ పెట్టుకుంటాను అనమాట. అంటే అక్కడ ఉన్నాయి కదా డిషెస్, అన్నీ గ్లాస్వి. సో మొత్తం అన్ని గ్లాస్ ఐటమ్స్ అన్నీ అయితే ఇందులో పెట్టుకుంటాను. చూపిస్తాను. మళ్ళీ ఆ గ్లాస్ ఐటమ్స్లో కూడా కొన్ని వెజ్కుంటాయి. ఈ గ్లాస్లో కూడా ఇందులో నాన్ వెజ్ పెడతాను, మిగిలినవన్నీ వెజ్ పెడతాను. నెక్స్ట్ ఇది ఉంది కదా ఆ పెద్దది, ఈ వైట్ది, అందులో కూడా నాన్ వెజ్ పెట్టుకుంటాను. సో ఈ గ్లాస్ ఐటమ్స్ మా పాప స్నాక్స్కి, అంటే ఏమైనా స్నాక్స్ అవి తినాలన్నా సేమియా అవి తినాలంటే కప్స్లో తింటూ ఉంటాం అన్నమాట. సో అలాగా ఇవన్నీ ఈ గ్లాస్ ఐటమ్స్ అయితే పై ర్యాక్లో పెట్టుకున్నాను. నెక్స్ట్ డ్రై ఫ్రూట్స్, ఇవన్నీ డ్రంక్ అండ్ మంకివి అప్పుడు మధ్య బాగా వెళ్ళే వాళ్ళం పెట్టిన కొత్తలో. అవన్నీ గ్లాస్ జార్స్ నేను ఇలా కలెక్ట్ చేశాను, కొన్ని అయితే ఇరిగిపోయినాయి అన్నమాట. సో వాటిలో డ్రై ఫ్రూట్స్ పెట్టుకుంటున్నాను. Next honey, dry fruits, sugar చెప్పాను కదా షుగర్ అందులో లేకపోతే ఇంకోండి షుగర్ ఇందులో పెట్టుకున్నాను, బ్రౌన్ షుగర్. నెక్స్ట్ అయితే ఇంకో ఆ జార్, ఇది ఇందులో ఏం పెట్టుకోను కానీ నాకు ఇది నా ఇలాంటి ఐటమ్స్ అంటే నాకు ఇష్టం అన్నమాట, అందుకని ఉంచుకున్నాను. ఇది మా అత్తయ్య వాళ్ళది, వాళ్ళకి వద్దంటే నేను తెచ్చుకొని పెట్టుకున్నాను. సో నెక్స్ట్ ఇలా కప్స్, గ్లాసెస్, ఎవరైనా ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు ఈజీగా ఇవ్వడానికని గ్లాసెస్, అదే డ్రింక్స్ అవి ఇస్తాం కదా, సో వాళ్ళకి. నెక్స్ట్ అవేమో గులాబ్ జామ్స్ అలాంటివి ఏవైనా తింటూ ఉంటాం కదా అవి. నెక్స్ట్ ఆ టీ కప్స్, ఆ టీ కప్స్ ఇరిగిపోయినాయి అన్నమాట, అందుకే మూలకు పెట్టేశాను. నెక్స్ట్ అయితే ఇవి ఇలాగా ఈ షెల్ఫ్ అయితే కంప్లీట్గా ఎలా ఈ షెల్ఫ్లో అంటే అవే ఉంటాయి. ఓన్లీ గ్లా గ్లాస్ ఐటమ్స్ అన్నీ ఆ షెల్ఫ్లో పెట్టుకుంటాను. ఇక్కడ చిమ్నీ అడ్డొచ్చేయడం, ఓకే ఇలా కనిపిస్తుంది. చిమ్నీ అడ్డొచ్చేయడం వలన క్లియర్గా చూపించలేకపోతున్నాను. సో ఆ షెల్ఫ్ అయితే అలా అలా ఆర్గనైజ్ చేసుకున్నాను. నెక్స్ట్ అయితే నెక్స్ట్ షెల్ఫ్, ఇందులో ఏమున్నాయి చూద్దాం.
ఓకే, పై ర్యాక్ అంతా ప్లాస్టిక్ ప్లాస్టిక్ ఐటమ్స్ అన్నీ అలా పెట్టుకుంటాను అనమాట. బియ్యము ఆ డబ్బాలో బియ్యం వేసుకుంటాము. అంత చిన్న డబ్బాలో వేసుకుంటాము అంటే మేము ఫైవ్ కేజీస్ బ్యాగే తెచ్చుకుంటాము వైట్ రైస్. నెక్స్ట్ ఇంకో త్రీ కేజీస్ బ్రౌన్ రైస్ తెచ్చుకుంటాము. సో కంప్లీట్గా మాకు ఎక్కువ బియ్యం పడవు, ఎందుకంటే నైట్ టైం చపాతీ తింటాం కదా. నైట్ టైం మోస్ట్లీ టిఫిన్ చేస్తాం అన్నమాట. ఇంక ఇంటికి వచ్చి మళ్ళీ అన్నం వండి కూర వండాలంటే కష్టం కదా. ఉన్న వాటితో అడ్జస్ట్ అయిపోయి తినేస్తాం. ఆఫీస్ నుండి వచ్చాక టైర్డ్ అయిపోతాం కదా, సో అందుకనేసి నైట్ టైం ఎక్కువ రైస్ తినాం కదా. ఇవన్నీ స్టీల్ ఐటమ్స్. అండ్ ఇక్కడ కూడా మళ్ళీ చిన్న గ్లాస్ ఐటమ్స్ కూడా ఇక్కడ ఉంటాయి. అంటే వాము అవన్నీ పెట్టుకున్నాను. ఎగ్స్ కూడా ఫ్రిడ్జ్లో పెట్టిన ఇలాగే, అంటే నేను తక్కువే తెచ్చుకుంటాను ఎగ్స్. అప్పటికప్పటికి ఏమీ లేకపోతే ఎగ్ అయినా వండుకుంటాం కదా ఆమ్లెట్స్, సో అందుకని ఒక రెండు ఉంచుకుంటాను. నెక్స్ట్ అంటే ఈ వీటిల్లో మామూలుగా మనం వేసుకుంటాం కదా బార్లీ గింజలు, సేమియా పూస, అలాంటి కామన్గా అందరి ఇంట్లో వేసుకునే వస్తువులు నేను కూడా ఈ డబ్బాల్లో వేసుకుంటాను. సో ఇది ఇది చూడండి ఎలా అయిపోయిందో. ఇది దీనికి ఇది ఏంటంటే దీని చుట్టూన బ్రౌన్ కలర్ టేప్ చుట్టేసి అనమాట. అప్పుడు ఒకసారి దా ఎందుకు చుట్టానంటే వరలక్ష్మీదేవి వ్రతానికి తయారు చేద్దాం అమ్మవారిని ట్రై చేశాను అనమాట. సో అప్పుడు ఇది ఇలా ఫుల్ అంటిపోయి ఇంక అప్పటి నుంచి పోవట్లే, ఉండిపోయింది. అలాగా అమ్మవారిని తయారు చేస్తారు కదా, అలాగా చేద్దామని డబ్బాలు పెట్టి ఏదో ట్రై చేశాను, అప్పుడు ఇలా అయిపోయింది అనమాట. సో నెక్స్ట్ అయితే ఈ కబోర్డ్ అయితే ఇలాగే, అంటే చాలా తక్కువ తక్కువ సామాన్లు ఉంటాయి, ఎక్కువ ఎక్కువ పెట్టుకోను. ఎందుకంటే మనం ఉన్నదే చిన్న kitchen, అందులో సామాన్లు ఎక్కువైపోతే క్లమ్జీగా ఉంటుంది కదా, మెస్ అయిపోతూ ఉంటుంది. సో ఇక్కడైతే ఇలా పెట్టుకున్నాను. ఫైనల్గా ఇది ఇలా ఉంటుంది. ఏమున్నాయి చూద్దాము. ఇవి ఇంకా మేము కవర్స్, ఇవి ఏంటో అనుకోగలరు, కవర్స్ కబోర్డ్కి వస్తుంది కదా, అది నేను పీకలేదు, అవే ఊడతాయిలే అని చెప్పేసి వదిలేసాను అనమాట. సో అంత స్టీలే, స్టీల్ డబ్బాలు, పప్పులు ఉప్పులు, అదే పిండ్లు పప్పులు అన్నీ ఇందులో పెట్టుకుంటాము. మ్యాక్సిమం నా సామాన్లన్నీ ఈ డబ్బా, ఈ ఇక్కడున్న ఫోర్ ఎయిట్ ఎయిట్ డబ్బాల్లోనే ఉంటాయి. అంటే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి ఉండదు, టూ టూ ప్యాకెట్స్ ఒక దాంట్లో పెట్టేస్తాను అనమాట. దానివల్ల అంటే స్పేస్ కూడా తక్కువ ఉంటుంది కదా. ఇప్పుడు ఇందులోనే నేను పెట్టుకోలే, ఏం పెట్టుకోవాలన్నా, ఎందుకంటే నాకు అవన్నీ చిన్న డబ్బాలు, పెద్ద డబ్బాలు ఇవే. ఇన్ కేస్ ఒక ప్యాకెట్ ఓపెన్ చేశాను అనుకోండి, ఒక డబ్బాలో పెట్టేస్తాను, మళ్ళీ ఇంకో ప్యాకెట్ ఓపెన్ చేసి అదే డబ్బాలో పెడతాను అనమాట. దానివల్ల ఏంటంటే ఎక్కువ డబ్బాలు కూడా అవసరం ఉండదు కదా.
అది అంటే మీకు ఎలా చెప్పాలంటే ఇప్పుడు కందిపప్పుకి ఒక డబ్బా, ఇందులో ఓన్లీ కందిపప్పు వేస్తాను. కానీ ఇందులో చాలా ఉంటాయి. ఉప్మాను ఒక ప్యాకెట్, అన్ని ప్యాకెట్లు కట్ చేసినవన్నీ ఇందులో పెట్టేస్తూ ఉంటాను అనమాట. లేదంటే ఇప్పుడు ఇందులో ఉప్మాను వేసాను అనుకోండి, నెక్స్ట్ ఇందులో ఇంకో వేరే వేసేస్తాను. అంటే ఎయిట్ ఐటమ్స్ పెట్టడానికి ప్లేస్ మాత్రమే ఉంది నా దగ్గర, మిగిలినవన్నీ ఎక్కడ పెట్టుకుంటాను? అందుకని చెప్పి కట్ చేసినవన్నీ అలా వేసేస్తూ ఉంటాను అనమాట. కొన్ని ఉంటే రెగ్యులర్గా యూస్ చేసేవి కందిపప్పు, మినపప్పు, గోధుమ పిండి ఇలాంటివన్నిటికీ సపరేట్ పెట్టుకుంటాను డబ్బాలు. అదే అప్పుడప్పుడు యూస్ చేస్తాం కదా శనగపప్పు అలాంటివి, సో వాటికి ఒక రెండు మూడు కలిపి ఒక డబ్బాలో పెట్టేస్తూ ఉంటాను అనమాట. సో అది ఇది ఇలాగా ఇందులో అన్ని స్టీలే పెట్టుకుంటాను. మోస్ట్లీ నేనైతే ప్లాస్టిక్ యూస్ చేయను, కానీ ఉన్న వాటిని అలాగని పడేయలేను కదా, సో యూస్ చేయకూడదని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అనుకున్నాను. యూస్ కొనుక్కోను కూడా ఎప్పుడు ప్లాస్టిక్ ఐటమ్స్. ఇందులోని మనం ఏదైనా ఓపెన్ చేస్తాము అంటే ప్యాకెట్, సపోజ్ ఇప్పుడు ఏదైనా గృహలక్ష్మికి అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటాం అన్నమాట. జంతికలు కానీ చేగోడీలు అలాంటి పిల్లలకి స్నాక్ ఐటమ్స్ తెచ్చుకుంటాం కదా, సో అవి అవన్నీ ఇందులో వేసుకుంటాం అన్నమాట. ఓపెన్ చేసేసిన ప్యాకెట్స్ పెట్టుకుంటాము. నెక్స్ట్ ఇవన్నీ ఖాళీ డబ్బాలు, కూర బాక్సులు అవన్నీ ఆఫీస్కి, మా పిల్లల బాక్సులు, మా బాక్సులు, లంచ్ బాక్సులు అన్నీ. వర్కింగ్ డేస్లో ఈ షెల్ఫ్ అంతా ఖాళీగానే ఉంటుంది. ఎందుకంటే ఉదయం బాక్సులు క్యారేజీలు కట్టేస్తాం, సాయంత్రం తోమేసి గిన్నెల బుట్టలో పెడతాము. ఓన్లీ సాటర్డే సండే మాత్రమే ఫిల్ అవుతుంది అన్నమాట ఈ ర్యాక్స్. అవన్నీ mixie jars, four mixie jars ఇవన్నీ ఇలాగా. నేను ప్లాస్టిక్ కొనుక్కోకూడదు అనుకున్న తర్వాత కొనుక్కున్న ఐటమ్ ఇది ఒక్కటే. మా పాప కోసం ఆ రోజు అడిగిందని చెప్పి కొన్నాను, అంతేకాని ఇంటెన్షనల్గా నా అంతటి నేను ఎప్పుడూ ప్లాస్టిక్ కొనుక్కోలేదు, కొనుక్కొని కూడా. మ్యాక్సిమం అంటే వంట సామాన్ల వరకు ప్లాస్టిక్ని అవాయిడ్ చేయాలని అనుకుంటున్నాను. సో అదే మెయిన్ ఇలాంటి ఎక్కువ ప్లాస్టిక్ కొనకూడదని అయితే నేను ఫిక్స్ అయ్యాను. అది ఇది ఇది ప్లాస్టిక్ కాదు, టప్పర్ వేరు. ఇదేమో ఇది స్టీల్ బాక్స్. సో ఇక్కడ ఇందులో అయితే ఒక ప్లాస్టిక్ బాక్స్ కూడా లేదు. ఉన్నది రెడ్ మూత ఉంది కదా, అది కూడా టప్పర్ వేరే. ఇది ఒకటే ప్లాస్టిక్ డబ్బా. ఇది ఎప్పుడో కొనుక్కున్నాను మా బాబు చిన్నప్పుడు ఉక్కిరిపిండి వేసుకోవడానికని. నా దగ్గర ఉన్న సామాన్లు మాత్రం ఎప్పుడు ఏవి ఇప్పుడు కొనుక్కున్నవి అయితే కాదు. సో ఇప్పుడైతే నేను మీకు ఇలా చూపించాను కదా ఈ త్రీ, అంతే మా సామాన్లు ఇలా పెట్టేశాను, వీటిలో సర్దేశాను అనమాట. నెక్స్ట్ పైన ఒక షెల్ఫ్ ఉంటుంది, అందులో అంతా అంటే మనం వాడలేనివన్నీ పెట్టుకుంటాను అనమాట. అంటే పూజలకి మళ్ళీ సపరేట్ గిన్నెలు యూజ్ చేస్తాను, అవన్నీ ఆ పైన ఉంటాయి. సో పూజలప్పుడు ఆ గిన్నెలు తెస్తాను అనమాట.
అది. సో అవన్నీ అవి ఇప్పుడు నేను చూపించలేను. అంటే ఏముంటాయంటే అదేంటి రైస్ కుక్కర్ ఉంటుంది కదా, ఎలక్ట్రిక్ కుక్కర్, అవి బిందెలు, ఇంకా ఏవో వాడలేని సామాన్లు అవన్నీ అయితే ఉంటాయి అన్నమాట. అదేమోంచి అదే వెజిటేబుల్స్ కట్ చేసుకునే కట్ చేసుకునేది. నెక్స్ట్ ఏమో ఇదేంటంటే మా వాటర్ ఫిల్టర్. మా వాటర్ ఫిల్టర్ ఏంటంటే మన వాటర్ ట్యాంక్ ఉంటుంది కదా, ఇది ఇది చక్కగా ఓపెన్ చేసుకొని గిన్నెలు తోమినట్టు తోమేసుకోవచ్చు అన్నమాట. నేను మొన్న అలాగే అంటే ఇది తీసి దించేసి ఈ స్క్రూస్ ఇప్పేసి ఇది తీసుకొని మనం శుభ్రంగా క్లీన్ చేసేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. అంటే ఎప్పటి నుంచో చాలా ఫిల్టర్స్లోని ఆ ఫెసిలిటీ ఉండదు. ఆ వాటర్ అదే ట్యాంకర్ ఉంటుంది కదా, వాటర్ యూస్ వాటర్ స్టోర్ అయిన ట్యాంకరు, అది తీసి క్లీన్ చేయడానికి అవుతుందో అవుతుందో నాకు తెలీదు, కానీ మాదైతే బాగా అవుతుంది. అబ్బా బాగుంది మాది మాత్రం. సో ఇది వాటర్ ఫిల్టర్. ఇలా పైవన్నీ చూపించాను కదా ఇప్పుడు మీకు. ఇప్పుడు ఇక్కడ వరకు అయితే చూపించాను. నెక్స్ట్ అయితే ఇప్పుడు ఈ కింద ఉన్నవైతే చూపిస్తాను. మామూలుగా హ్యాండ్ టవల్ ప్రతి ఇంట్లో ఉంటూనే ఉంటుంది. దాని గురించి ఇది ఇక్కడైతే సిలిండర్స్ పెట్టుకున్నాను. అక్కడ ఏమను అక్కడ ఏంటి అక్కడ టూ సిలిండర్స్ ఉంటాయి. అక్కడ ఏంటుంటాయి అనుకుంటున్నారా? కవర్స్ మొత్తము అదంతా కవర్సే. చూడండి ఇవన్నీ కవర్సే. నీట్గా కవర్స్ అయితే అందులో పెట్టేసుకున్నాను. నాకు కవర్స్ బాగా యూజ్ అవుతాయి, ఎందుకంటే డైరెక్ట్గా చెత్తని డస్ట్బిన్లో వేసాను. మ్యాక్సిమం కవర్స్లో పెట్టే పడేస్తూ ఉంటాను. సో అది నెక్స్ట్ ఇలా పక్కకి వెళ్తే ఇవి ఉంటాయన్నమాట. ఏంటి అదే గిన్నెలు పెట్టుకునేది. సో ఇగోండి పైన అంద ఇది చాలామంది వన్ చాలామంది కిచెన్లో ఉంటుంది. సో గిన్నెలు గరిటెలు అన్నీ ఇక్కడ పెట్టుకుంటాం, గ్లాసులు అక్కడ పెట్టుకుంటాం, ప్లేట్స్ నేనైతే ఇలా సర్దుకున్నాను. ప్లేట్స్ ఇవన్నీ ఈజీగా ఉంటుందని. నెక్స్ట్ అయితే కిందనైతే చిన్న చిన్న తపాలాలు, ఏదో ఇతర సామాన్లు అన్ని సామాన్లు కలిపే పెట్టుకుంటాను. ఇది ఈ సెక్షన్ అంతా నాన్ వెజ్ సెక్షన్. ఇందులో ఓన్లీ నాన్ వెజ్ తింటాము, వీటిలో నాన్ వెజ్ కుక్ చేస్తాము. ఓన్లీ నాన్ వెజ్కి ఈ సెక్షన్. ఓన్లీ సండేస్, వెడ్నెస్డే అలా ఎప్పుడైతే నాన్ వెజ్ వాడతామో అప్పుడు ఈ ప్లేట్లో నాన్ వెజ్ తింటాం. నెక్స్ట్ అందులో లోపల నా దగ్గర అదే ఇవి ఉంటాయి కదా, అవన్నీ నాన్ వెజ్ సెక్షన్. నాన్ వెజ్కి సంబంధించినవంతా అందులో ఉంటుంది. నెక్స్ట్ కింద ర్యాక్లోకి వస్తే అన్ని ప్లేట్స్, చపాతీవి అన్నీ ఇక్కడైతే ఇలా సర్దుకున్నాను.
సో నెక్స్ట్ పక్కకు వస్తే kitchen kitchen షింక్ ఉంది కదా, దాని కింద పార్ట్ ఇలా ఉంటుంది. సో ఏం ఉండదు, ఖాళీయే. నా దగ్గర ఉన్న రెండే రెండు అల్యూమినియం ఏమైనా ఉన్నాయి అంటే ఇవే, ఈ రెండు తపాలాలే. పవర్ లేనప్పుడు మనం వేడి నీళ్ళు అది చేయాలంటే హాట్ వాటర్ కోసం అని చెప్పేసి అది అవి. నెక్స్ట్ అయితే ఇదిగోండి, ఇలా టర్న్ అయితే ఇలా ఉంటుంది. ఇది ఓపెన్ చేస్తాం. సో నెక్స్ట్ ఇది మీకు చూపిస్తాను. సో అది ఇండక్షన్ స్టవ్, పైది మిక్సీ, అదేమోంచి ప్యాన్స్, ఒకటి చపాతీకి ఒకటి అట్లకి, బాక్సెస్. ఇదిగోండి నా కళాయిలు త్రీ అవి. ఈ మూడు వెజ్, ఇదంతా వెజ్ సెక్షనే. ఇవి మూడిట్లో వెజ్జే వండుతాను, నాన్ వెజ్ వండను. ఇందులో ఇందులోని ఇది కూడా వెజ్కే, ఇది మాత్రం వెజ్ ప్లస్ నాన్ వెజ్ వండుతాను ఇందులో మాత్రమే. నెక్స్ట్ ఇది ఇది ప్యూర్ వెజ్, ఇది ప్యూర్ నాన్ వెజ్. ఇందులో పప్పులు ఏమైనా నానబెట్టుకోవడానికి. నెక్స్ట్ అటుపక్క ఉన్నాయి బాక్సులు, అవి ఏవి నేను యూస్ చేయలేనివి, అంటే అవన్నీ ప్లాస్టిక్ కదా, నేను చెప్పాను కదా ప్లాస్టిక్ అవాయిడ్ చేద్దామని. అలాగనే ఉన్నవన్నీ కూడా పడేను, అవసరానికి అవి యూస్ అవుతుంటే ఎవరికైనా ఏమైనా ఇవ్వాలంటే. సో అందుకని చెప్పేసి నేను అవన్నీ అలా పక్కన పెట్టుకుంటాను అనమాట. ఇవేవి నేను కొనుక్కున్నవి కాదు, అలా వస్తూ ఉంటాయి కదా, అలా వచ్చినవి. సో రిటర్న్ గిఫ్ట్స్ కానీ అందులోని ఏమి కొన్న రిటర్న్ గిఫ్ట్స్కి అట్లకి వస్తాయి కదా అవి. బట్ ఇప్పుడైతే కొంచెం తీస్ అంటే ఇప్పుడైతే ఇవ్వటం లేదు మ్యాక్సిమమ్, అప్పుడు ఆ మధ్య బాగా ఇచ్చేవారు అన్నమాట రిటర్న్ గిఫ్ట్స్. సో ఇలాగా ఇలా అయితే నాది కంప్లీట్ అయిపోయింది మా kitchen. ఇంతే మా చిన్ని బొల్లి kitchen ఇదే. చూసారా ఎంత అసలు సామాన్లు ఏం లేవు. ఆ పైన చిమ్నీ పైప్ ఉంటుంది. ఇది ఎందుకంటే ఇది అక్కడ ఎలకలు ఏమి రాకుండా చిన్న గ్యాప్ వచ్చింది, అందుకని అది పెట్టన్నమాట. సో అది మా చిన్న kitchen. సో అంటే ఇక్కడ ఏంటంటే మనము ఇక్కడ kitchen చిన్నదా పెద్దదా అనేది అసలు మ్యాటరే కాదు, మనం ఎంత నీట్గా ఉంచుకున్నాం అనేదే మ్యాటర్. ఎందుకంటే మనము అన్నిటికన్నా మన ఫస్ట్ ప్రయారిటీ మన హెల్త్కి ఇవ్వాలి. సో ఆ హెల్తీ ఫుడ్స్ అవన్నీ మనం ఇక్కడే రెడీ చేసుకుంటూ కుక్ చేస్తాం కాబట్టి సో kitchen అనేది నీట్గా ఉండాలి. ఇది ఎంత ఇది అంటే నీట్గా ఇన్ the sense క్లీన్గా ఉండాలి. ఎప్పటికప్పుడు అన్నీ క్లీన్ చేసుకుంటూ ఉంటే బాగుంటుంది. ఎందుకంటే ఏవైనా బొద్దింకలైనా ఏమైనా సరే రావాలన్నా kitchen దగ్గర నుండే స్టార్ట్ అవుతాయి. ఫుడ్ పార్టికల్స్ అలా వదిలేస్తే బొద్దింకలు అలాంటివి వచ్చేస్తూ ఉంటాయి కదా. సో ఎప్పటికప్పటికి క్లీన్ చేసేసుకోవాలన్నమాట.
అంటే బొద్దింకలు రాకుండా ఉండాలంటే ఫస్ట్ మన ఎక్కడైతే బొద్దింకలు వస్తున్నాయో అక్కడ నీట్గా ఉంచుకుంటే మ్యాక్సిమం తగ్గుతాయి రావడం అన్నది. సో అయితే ఇది మా kitchen. అయితే ఇది మా kitchen ఎలాగుందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. పెద్ద kitchen కాకపోయినా నేను నాకైతే కంఫర్టబుల్ కిచెనే. నేనైతే చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతాను. మెయిన్ ఎందుకంటే నా దగ్గర అక్కర్లేని సామాన్లు ఉంచుకొని ఎప్పటికప్పుడు సార్ట్అవుట్ చేసేస్తాను. ఇన్కేస్ అవసరం లేదంటే ఆ పైన పెట్టేస్తాను అనమాట. అందుకని నాకు కొంచెం ఈజీగా ఉంటుంది. క్లీనింగ్ కూడా ఈజీగానే ఉంటుంది. చాలామంది చిమ్నీ ఫిల్టర్స్ క్లీన్ చేసుకోరు, అంతా బాగుంటాయి కానీ చిమ్నీ ఫిల్టర్స్ క్లీన్ చేయరు. అది చాలా పెద్ద ప్రాసెస్ అనుకుంటారేమో, కానీ కాదు, ఈజీ. సో అన్ని క్లీనింగ్ అనేది ప్రతి చో ప్రతిదీ ఇంపార్టెంటే. నేనైతే ప్రతిదానికి ఇంపార్టెన్స్ ఇస్తాను. అంతెందుకు దీన్ని కూడా నేను క్లీన్ చేస్తాను. ఇది క్లీన్ చేయడానికి యూస్ చేసిందే, బట్ అయినా దీన్ని కూడా నేను క్లీన్ చేసుకుంటూ ఉంటాను. సో క్లీనింగ్కి అయితే నేను ఇంపార్టెన్స్ ఇస్తాను. ఇంకొక విషయం చెప్పాలి, నా kitchen ఇలానే ఉంటుందా డైలీ అంటే కాదు. కంపల్సరీగా కౌంటర్ టాప్ అంతా మెస్ అవుతుంది. మార్నింగ్ నేను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కుక్ చేస్తాను కదా, సో అవన్నీ అలానే వదిలేస్తాను. అంటే తోముకొని ఇంత ఇంత క్లీన్గా పెట్టుకొని అయితే వెళ్ళలేను, ఎందుకంటే టైం సరిపోదు కదా. మళ్ళీ ఈవినింగ్ నైట్ వచ్చాక ఈవినింగ్ వచ్చిన తర్వాత కరెక్ట్గా ఇలానే ఉంటుంది, ఇంత నీట్గా అయితే ఉంచుకుంటాను. మళ్ళీ నెక్స్ట్ డే అలా ఉంటుంది. In case work from home చేసుకుందామన్నా క్లీనింగ్కి ఎక్కువ టైం, క్లీనింగ్ టైం పెడితే ఇంకా వర్క్ ఎప్పుడు చేస్తాను. సో అది అప్పుడు కూడా నేను నా వర్క్ అయిన తర్వాతే క్లీన్ చేసుకుంటాను. సో అది నాకు ఇచ్చినది ఎలా ఉందో చెప్పండి.
సో ఇది నా kitchen kitchen organization. ఇది నాకు తెలిసి చాలామందికి హెల్ప్ అవుతుంది, ఎవరికొకరికి అయితే హెల్ప్ అవుతుంది. అంటే నా ఐడియాస్ నేను ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను అన్నది కొంతమందికి అయితే హెల్ప్ అవ్వచ్చు. సో ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. సో నేను ఏదైనా వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు అయితే ఇంక ఇదే మన వీడియో. Okay, bye bye.